Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఆలుతో స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా రెండు బంగాళదుంపలు తీసి పైన పొట్టు తీసేసి ఇలా తురుముకోవాలి. తురుముకున్న వాటిని దానిపైన ఉండే స్టార్చ్ అంతా పోయేలాగా రెండుసార్లు క్లీన్ చేసుకొని వాటర్ ఏం లేకుండా గట్టిగా ఒత్తేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి, నాలుగు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. ఇవన్నీ వాటికి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత రౌండ్ బాల్లా చేసుకోవాలి. అలా వస్తే మనం రెడీ చేసుకునే దానికి బాగుంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న రౌండ్ బాల్స్ అన్నీ వేసుకోవాలి. కడాయిలో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులోనే పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న గార్లిక్, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి. మీరు కావాలంటే ఇందులో కొంచెం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. ఇవి బాగా కలిపి రెండు నిమిషాల తర్వాత రెండు టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేసుకోండి, లేకపోతే ఇరిగిపోయినట్టు అవుతుంది.
లేదంటే మీరు స్టవ్ అయినా ఆఫ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏం పర్వాలేదని చెప్పి నేనైతే లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఈ మధ్య పెరుగు వేడి చేయొద్దని అంటున్నారంట కదా, అందుకని మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే ఏం లేదు. ఇవి మొత్తం బాగా కలపాలి. పెరుగు మొత్తం అన్నిటికీ పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, మన ఆలు తోడు స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. Insta I D, Facebook I D channel బయోలో ఉంటుంది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.